ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ వినాయక చవితి. మా సబ్స్క్రైబర్లు అందరికీ హ్యాపీ వినాయక చవితి. అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈరోజు వినాయకుల పండుగ కదా, ఫుల్ వర్షం అంటే ఫుల్ వర్షం కొడుతుంది హైదరాబాద్లో. ఇగో ఎటు బయటికి పోదాం అన్నా కూడా అస్సలు వీలైతలేదు. అసలు ఇంట్లో ఉండే చూడడం అవుతుంది, టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇగో ఇప్పటికైతే ఇంకా గణేషుని తెచ్చుకోలేదు మేము, గణేషుని తెచ్చుకోవాలి. ఇక నిన్ననే తెచ్చుకుందాం అంటేనైతే సెట్ కాలేదు, ఎందుకంటే ఇల్లు అవి ఇవి క్లీన్ చేయలే కాబట్టి ఇక తెచ్చుకోవద్దు, ఈ రోజే తెచ్చుకుందాం అని చెప్పేసి అయితే ఊరుకున్నాం నిన్న. ఇక ఇప్పుడు పోదామంటేనైతే మస్తు వాన, ఇప్పటిదాకా వాటర్ వచ్చింది. ఇక పనే ఇంతసేపు అయింది. మరి ఆ వర్షం ఎప్పుడు తెలుస్తుందో, ఎప్పుడు బయటికి పోయి అవి ఇవి ఇంకా తెచ్చుకోవాలి. ఇగో ఈయననైతే బయటికి పోతాండు, నానతాండు, ఓ డ్రెస్ తీసుకొచ్చాడు ఎత్తాడు. అగో ఇప్పటికి ఇది రెండోదా మూడోదా?
త్రీ
ఇప్పుడు వచ్చి ఇక ఏదో అట్లా కూర్చున్నాడు చేసి గెలుపుతాడు. ఆ పని చేస్తారు. బట్టలు గన్ని బట్టలు అయినాయి నాన్న, అవన్నీ ఏడేంటి వేద్దాం మనం, ఏం చేద్దాం ఇవాళ.
ఇంటికాడ ఉంటే ఆకలి ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, అందుకే మార్నింగ్ టైంలో జర తొందర తొందర అన్నం అని చెప్పిన.
వాళ్ళకి టిఫిన్ పంపించినట్టున్నావుగా. నేను బట్టలు పిండంగా డాడీ టిఫిన్ పంపించిండు మమ్మీ అని అన్నారు వాళ్ళు. తినురు బెటానా, తినరా మీరు? తినలే.
పెరుగు ప్లేట్ పంపించిన కదా అట్లా.
ఏం కర్రీ చేస్తున్నావు మమ్మీ?
డాడీ తీసేది కనిపిస్తుందిగా. ఇగో టమాటాలు వండుతున్నారా, ఏం కూర లేదు, ఇంత లేట్ అయింది.
మళ్ళీ స్టార్ట్.
ఇదేం వర్షం పోయా, వర్షం చల్లగుండగా ఫుల్ అందరికీ అంతటా కొడుతుందా, మా దగ్గరనే కొడుతుందా? కామెంట్ చేయరు.
హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం ఫ్రెండ్స్. మా ఇక అమ్మగారు కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి గణేషుని ఇట్లా తీసుకొచ్చేది ఉండే, గణేషుని తీసుకొద్దామని చెప్పి అనుకున్నాను. కానీ వర్షం లేటు పోనీకి లేదు. ఇక సాయంత్రం టైంలో పెట్టుకుంటాం ఇక్కడ అయితే. హైదరాబాద్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చూడండి ఫ్రెండ్స్, పాపం ఎంత వర్షం ఎంత కష్టపడుతారో. ఈ గణేష్ల పండుగ కదా, నీళ్లు జామ్ అయిపోయి మళ్ళీ మోరీలు కొత్త తీసుడు పడుతుంది అని చెప్పి క్లీన్గా ఉండాలని చెప్పి మోరీలు తీసి అవి మాన్యువల్ డక్కన్లు తీసి దాంట్లో ఏమైనా మట్టి చెత్త చెదరం ఉంటే క్లీన్ చేస్తారనమాట. మట్టి ఇట్లా వాటర్ ఆగకుండా, ఎందుకంటే వర్షం వచ్చి మొత్తం ఇక్కడ ఎట్లా అంటే ఓల్డ్ సిటీలో పైకి వెళ్ళి ఎక్కడెక్కడికి వెళ్ళి వాటర్ వచ్చి మొత్తం మునిగిపోతాయి అన్నమాట. నా బండి టైర్ల కాడికి వెళ్ళి వస్తాయి అన్నట్టు వాటర్ ఇక్కడ బాగా వర్షం కొడితే. అందుకే ఇక్కడ నీరు స్టోరేజ్ కాకుండా వచ్చి ఇవన్నీ చేస్తారు అనమాట. అంటే వర్షాలు ఉన్నట్టున్నాయి ఇంకా బాగానే వర్షాలు ఉన్నాయేమో అందు గురించి అని చెప్పి ఈ హైదరాబాద్లో తెలిసిపోతాయి ఆల్రెడీ గడిగడికి మెసేజెస్ వస్తున్నాయి, ఇవ వర్షాలు ఎక్కువ ఉన్నట్టున్నాయి, అంత స్టోరేజ్ అయ్యి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి ఫస్ట్ టైం ఈ ఈ మధ్యకాలంలో అయితే నేను ఫస్ట్ టైం చూసుడు వీళ్ళను, అంటే వచ్చి అంతా క్లీన్ చేయడం, ఇక వాటర్ పోకుండా వాటర్ ఎప్పటికప్పుడు జర వెళ్ళిపోవాలని చెప్పి క్లీన్ చేస్తారు అనమాట.
ఆహా, మన ఇంటి ముందులో మోరీలు అంత మన్ను నిండింది కాబట్టి ఇట్లా పొడుస్తుర్రే హైదరాబాద్.
హైదరా అంతా తిరుగుతుంది అయితే. అంటే ఇప్పుడు గణేష్ల పండుగ కదా, అంత వాటర్ అక్కడిక్కడ నిండిపోతాయి అని చెప్పేసి క్లీన్గా ఉండాలని అవుతున్నట్టున్నారు, అంతేనా?
జిహెచ్ఎంసీని హైడ్రా చేసేసి
నేను మొన్న చూసిన అక్కడ అది వాళ్ళని స్కూల్ కాడ అంతటా అట్లనే క్లీనింగ్ చేస్తున్నారు భయ్యా. మళ్ళీ నాన్నవా నువ్వు?
ఏమన్నా అనలే,
మరి ఏంది ఇది?
అది అట్నే ఉంటుంది. వర్షం అయితే ఆగుతలేదు ఫ్రెండ్స్. నిన్నటి నుంచి అమ్మ స్టార్ట్.
ఈవినింగ్ నుండే పాపం వాళ్ళు ఎట్లా నానుతురు చూడు.
కూర తొందర పొయ్యి మీద అయితే ఇటే కాదా.
గిన్నె ఎల్లిపాయలు చూసినా మంచి టేస్ట్ ఉంటుందట.
టమాటా అది హార్ట్కు చాలా మంచిదమ్మా, అందు గురించి అని చెప్పి నేను దాంట్లో ఏమని చెప్పిన.
అల్లం ఎల్లిగడ్డ ఉంది కానీ జర ఉల్లిగడ్డ కొట్టేసుకుంటే బాగుంటుంది.
అల్లం వెల్లిగడ్డ వస్తే వేయాలి.
ఉల్లిపాయలు వేస్తావా?
బాయ్ చెప్పు మరి.
బాయ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ ఒక లైక్ చేసి అయితే వీడియో చూడండి. Bye.
Okay friends, good night, have a nice tomorrow. Thank you one more time. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.